వైఎస్ఆర్సీపీ మాత్రం పదే పదే ఆరోపిస్తుంది, కాంగ్రెస్ పార్టీ రిమోట్ అంతా చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఉంది, ఖచ్చితంగా ఆయన చెప్పిన వ్యక్తులకే టికెట్లు ఇచ్చారు, ఆయన ఆదేశాల మేరకే క్యాండిడేట్ల ఎంపిక జరిగింది అని. దీనిపైన మీరు కామెంట్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీకి రాజకీయాల్లో పవర్లో ఉండడం లేకపోవడం అనేది that is immaterial. మేమేం చూడని పవర్ ఏం కాదు. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఈ కంట్రీని రూల్ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకటి చేతిలో రిమోట్గా ఉండవలసిన పరిస్థితి లేదు. అతను బీజేపీ చేతిలో రిమోట్గా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఇంకా డబ్బాలు ఇప్పి అప్పుడప్పుడే రిజల్ట్ వస్తుంటేనే ఇమ్మీడియట్గా వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చాడు ఆయన మోడీ గారిని. కాంగ్రెస్ పార్టీకి అటువంటి అగత్యం ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు మాకు ప్రధానమైనటువంటి ప్రత్యర్థి. ఈవేళ కాదు, ఆనాటి నుంచి కూడా మేము ప్రత్యర్థిగానే చూసినటువంటి పరిస్థితి. సో డెఫినెట్గా వాళ్ళు కలిశారు. పురంధేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకోలేదు పది సంవత్సరాలు, కుటుంబాల మధ్యన పొంతన లేదు. దగ్గుబాటి వెంకటేశ్వర గారు ఒక చరిత్ర కొన్ని నిజాలని చెప్పి పుస్తకం రాశారు. ఆ పుస్తకం నా దగ్గర ఉంది, కావాలంటే చూపిస్తాను మీకు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి గురించి అనేకమైనటువంటి అంశాలు చేశారు. ఈవేళ అవసరం వచ్చింది కాబట్టి ఆవిడ ఎంపీ కావాలి కాబట్టి వీళ్ళతో కలిసి వాళ్ళిద్దరు కలిసి పదవులు పంచుకుంటున్నారు. ఆవిడ ఒకసారి బాపట్లలో కంటెస్ట్ చేశారు, ఒకసారి విశాఖపట్నంలో కంటెస్ట్ చేశారు, ఒకసారి రాజంపేటలో కంటెస్ట్ చేశారు, ఇప్పుడు రాజమండ్రి వచ్చారు.
రైట్.
సో నాలుగు చోట్ల వలస పక్షులు తిరిగినట్టు తిరిగిన పరిస్థితి. కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా చేశారు. ఇంక అంతకన్నా ఏం చేయాలి? ఎన్టీ రామారావు గారి కూతురుగా మా పార్టీలో తీసుకోవాలి.
కాంగ్రెస్ లో ఎంపీగా ఉన్నారు ఇప్పుడు మీకు.
ఎంపీ కాదు, కేంద్ర మంత్రి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వంలో.
ఎస్, రైట్. అయితే ఇప్పుడు మీ ప్రత్యర్థిగా ఆవిడతోనే తలపడబోతున్నారు. అంటే కమ్యూనికేషన్ ఉందా మీ ఇద్దరికి?
డెఫినెట్ డెఫినెట్గా సి వ్యక్తిగతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు వేరు, సైద్ధాంతికంగా వేరు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మేము we have a rivalry on the basis of issues. వాళ్ళు సెక్యులర్ పార్టీగా ఉన్నటువంటి మేము, కమ్యూనల్ పార్టీగా ఉన్నటువంటి వాళ్ళు. సో నేను ఎప్పుడు ఈవేళ వరకు ఎవరిని కూడా రాజకీయాల్లో బిలో the belt ఎవరిని టచ్ చేయలేదు. సో డెఫినెట్గా వారు ఆలోచించుకోవాలి అవన్నీ కూడా.